ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యం అనేది మహాభాగ్యమని మనందరికీ తెలుసు. అందరం అన్ని రకాల భాగ్యాలని, సుఖ సౌఖ్యాల్ని అనుభవిస్తున్నాం. కానీ ఈ మహాభాగ్యమైన ఆరోగ్యాన్ని మాత్రం అనుభవించలేకపోతున్నాం. 99.99% జనాలు అనుభవించకుండానే దేహాన్ని వదిలేస్తూ ఉన్నారు. మరి ఆరోగ్యాన్ని ప్రసాదించాలి అంటే ఎవరు ప్రసాదిస్తారు? కొంతమంది ఎక్కువగా దైవం ప్రసాదిస్తాడు, భగవంతుడు అందిస్తాడు అంటుంటారు. కొంతమంది తల్లిదండ్రులు ప్రసాదిస్తారంటారు. కొంతమంది కాస్త గురువులు, స్వాములు అనుగ్రహం ఉంటే ఆరోగ్యం వచ్చేస్తుంది అనుకుంటూ ఉంటారు. మరి వాస్తవానికి ఇవన్నీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి అనేది ఇప్పటి వరకు ఎంతవరకు మీకు ఆరోగ్యం వీటి వల్ల లభించిందో మీకు అనుభవంలో తెలుసు. అది మీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. కానీ వాస్తవంగా ఆరోగ్యాన్ని ఇంకొకరు ఇచ్చేది కాదు, ఇంకొకరు పుచ్చుకునేది కాదు. మనం ప్రయత్నం చేసి సంపాదించుకుంటే పెరిగేది, ప్రయత్నం చేయకపోతే తరిగిపోయేది, కరిగిపోయేది. మరి అలాంటి మహాభాగ్యమైన ఆరోగ్యాన్ని అందరం అనుభవించాలి, పెంపొందించుకోవాలి అంటే మన చేతులతో మనం ఆరోగ్యాన్ని ప్రసాదించుకోవచ్చు మంచి అలవాట్ల ద్వారా. మరి అలాంటి మంచి అలవాట్లు పంచరత్నాలు లాంటి నేను 5 చెప్తున్నాను. ఈ 5టిని సోమవారం నుంచి శనివారం లోపు ఏ వారం రోజున ఏ అలవాటు ఆచరిస్తే మంచిదో నేను ఫిక్స్ చేసి వీక్లీ ప్రోగ్రాం చెప్పబోతున్నాను. మరి మీరు ఎగ్జాంపుల్కి చూస్తే శనివారం వెంకటేశ్వర స్వామి కాస్త ఆ రోజు పూజలు ఆ రోజు తలుచుకుంటారు. శుక్రవారం దేవి, సాయిబాబా భక్తులు లేకపోతే ఇంకొకరు భక్తులు గురువారం అని ఇట్లా ఒక్కొక్క రోజున ఒక్కొక్కరు కేటాయించుకున్నాం కదా. అలాగే మనకి ఈ పంచరత్నాలని మరి ఏ రోజున ఆచరిస్తే మంచిదో చెప్తాను. మీ 5 ఆచరిస్తే మంచిది. ఒక్కొక్క అలవాటును ఒక్కొక్క రత్నం అని చెప్తున్నాను కదా, ఒక 20% మార్కులు అనుకోండి. 5టిని ఆచరిస్తే కాస్త 100% మార్కులు వస్తాయి. లేదని నాకు అన్నీ ఆచరించడం కుదరదు, మీకు కుదిరిన 1 2 3 ఆచరించండి. కానీ వినండి 5 ఏమిటో, ఎప్పుడు ఆచరించాలో, ఎలా ఆచరించాలో. మొదటి రత్నం ఒకటోది ఏకభుక్తం చేయటం. ఒకసారి మనం ఆహారం తిన్నప్పుడు దాన్ని అరిగించటానికి 6 గంటల సమయం సరిపోతుంది. 18 గంటలు పొట్టా ప్రేగులు ఖాళీ ఉంటుంది. 18 గంటలు మన శరీరం రిపేరు క్లీనింగ్ చేసుకుంటుంది. ఈ 18 గంటల రిపేరు క్లీనింగ్ వల్ల పెండింగ్ హోంవర్క్ కొంత క్లియర్ అవటానికి అవకాశం ఉంది.
అందుకని పూర్వం రోజుల నుంచి ఏకభుక్తం అనేది ఏకాదశికి ఉపవాసం చేస్తే ద్వాదశికి ఏకభుక్తము, అట్లాగే ముఖ్యంగా శనివారం ఏకభుక్తమని ఎంత ఆచారాల్లో పెట్టారో చూడండి. కార్తీక మాసం నెల రోజులు ఏకభుక్తము, కర్మకాండాలు చేసే 13 రోజులు ఏకభుక్తము, తద్దినాలు మాచికాలు పెట్టేటప్పుడు ఏకభుక్తము. ఈ రూపంలో మీరు ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవటానికి మీకు మంచి అలవాటు ఏర్పాటు చేశారు. కాబట్టి ఇప్పటి నుంచైనా మీరు ఏకభుక్తాన్ని సండే చేయండి. సండే ఉప్పు నూనె లేసిన భోజనం తింటారు, కాస్త ఎక్కువ క్యాలరీస్ ఉన్నాయి తింటారు. ఇవన్నీ క్లియర్ అవ్వాలి, బరువు పెరగకూడదు, బాడీకి నష్టము రాకూడదు. కాబట్టి ఆ తినేదేదో ఉదయం పూట అసలు టిఫిన్స్ చేసుకోకుండా ఒట్టి నీళ్ళ మీద ఉండండి. లేచిన తర్వాత లీటర్న్నర నీళ్లు తాగేయండి, మోషన్ అవనండి, పని చేసుకోండి, వండుకోండి, ఏమి ఆడించకండి, తేనె నీళ్ళు కూడా త్రాగొద్దు. మళ్ళీ 11ంటికి ఎప్పుడో 12ంటికి మళ్ళీ నీళ్లు తాగేయండి లీటర్న్నర, రెండోసారి మోషన్కి వెళ్ళండి. ఇట్లా 3 లీటర్స్ వాటర్ ఉదయం తాగేసేయండి. ఇక 9ంటి కాడి నుంచి వండుకోవటం మొదలెట్టి సాయంకాలం వరకు కావాల్సినవి తినాల్సిన రకాలన్నీ ఉదయం వండేసేయండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో ఏవి స్పెషల్ ప్లాన్ చేసుకున్నారు అవన్నీ. ఇక 1 గంటకి పెద్ద అరిటాకు వేసుకుని పెట్టుకోండి, చక్కగా కూర్చుని అన్నీ గంటన్నర 2 గంటల సేపు ఎంజాయ్ చేయండి. మళ్ళీ 24 అవర్స్ నెక్స్ట్ డే దాకా అస్సలు తినకూడదు అనమాట. ఇట్లా ఏకభుక్తం చేస్తే ఆకలి బాగా వేస్తుంది, టేస్ట్ బాగా తెలుస్తుంది, ఎంతో బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు బరువు పెరగకుండా క్లీన్ అవ్వటానికి చాలా మంచిది. ఇక రెండవ రత్నం, సోమవారం ఉపవాసం చేయండి. మరి ఆదివారం ఏకభుక్తం చేసాం, మధ్యాహ్నం 1 గంట దాకా 2 దాకా ఒట్టి నీళ్ళ మీదే ఉండండి. ఆదివారం నుంచి సోమవారం మధ్యాహ్నం దాకా ఈ వాటర్ ఫాస్టింగ్ అయిపోతుంది. ఇక్కడ వరకు 2 వరకు అట్లా ఉన్నారనుకోండి, బాడీ డీటాక్సిఫికేషన్ బాగా చేసుకుంటుంది. సోమవారం మధ్యాహ్నం నుంచి తేనె నిమ్మరసం నీళ్లు, ఒక గ్లాసు నీళ్ళు 4-5 స్పూన్లు తేనె నిమ్మరసం కలుపుకుని త్రాగండి. మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడు ఒకసారి తాగండి, అవసరమైతే నైట్ తాగండి. ఇట్లా 3-4 టైమ్స్ హనీ లెమన్ వాటర్ త్రాగుతూ మండే అంతా ఫాస్టింగ్లో ఉండండి. ఇక నైట్ ఏమీ పుట్టుకోకూడదు, ఇక నైట్ కూడా ఏమీ తీసుకోకూడదు. అందుకని ప్రతి మండే ఫాస్టింగ్ డే. ఇది చాలా చాలా బాగా లాభాన్ని ఇస్తుంది మీకు. ఈ 5-6 రోజులు మన ఉప్పు నూనెలో ఏమైనా తిన్న ఆ దోషాలన్నీ క్లియర్ చేయడానికి ఏకభుక్తం, intermediate fasting followed by Sunday, Monday చేయటం వల్ల ఈ 5-6 రోజుల రిపేరు, క్లీనింగ్, పెండింగ్స్ అన్నీ క్లియర్ చేయడానికి ఈ టెక్నిక్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక మూడవ రత్నం, మంగళవారం నాడు juice fasting or fruit fasting ఏదైనా మీరు చేయండి. ఉదయం 8 గంటలకు జ్యూసు, 11 గంటల జ్యూసు, మళ్ళీ 2 గంటలకు జ్యూసు, ఈవినింగ్ 5కి, రాత్రి 7 గంటలకి, ఇట్లా 5 టైమ్స్ జ్యూసులు తాగి, ఫ్రూట్ జ్యూసులు తాగి ఉండొచ్చు.
లేదండి అచ్చంగా ఫ్రూట్స్ తింటానంటే ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఫ్రూట్స్, లంచ్లో ఫ్రూట్స్, డిన్నర్లో ఫ్రూట్స్, 3 టైమ్స్ ఫ్రూట్స్ తిని ఉండండి. సోమవారం ఉప్పు నూనెలు వెళ్ళ, మంగళవారం జ్యూసులు ఫ్రూట్స్ తీసుకోవటంలో ఉప్పు నూనె వెళ్ళ, అంటే 2 డేస్ కంప్లీట్గా పక్కన పెట్టగలిగినందుకు బాడీ చాలా చాలా క్లియర్ అయిపోతుంది, హెల్దీగా మారుతుంది. రిపేరు క్లీనింగ్ యాక్టివ్గా జరుగుతుంది ఈ డీటాక్సిఫికేషన్ ప్రక్రియ అంతా ఈ 2 రోజులు. అందుకని మంగళవారం ఇట్లా చేయండి. నాలుగవ రత్నం, బుధవారం రోజున మీరు ఏం చేయొచ్చు అంటే ఉడికిన ఆహారం నోట్లో పెట్టకండి. సలాడ్స్ తినండి, స్ప్రౌట్స్ తినండి, డ్రై నట్స్ తినండి, డ్రై ఫ్రూట్స్ తినండి, ఫ్రూట్స్ తినండి. 2 సార్లు తింటారా, 3 సార్లు తింటారా మీ ఇష్టం. రా ఫుడ్ కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇట్లా పొయ్యి మీద పెట్టిని ముట్టుకోవద్దు, ఉప్పు నూనె టచ్ చేయొద్దు అని పెట్టుకోండి. ఇలా ప్రతి బుధవారం రా ఫుడ్ మీద ఉండండి. సూర్యాహారం అంటే దానివల్ల శరీరానికి కావాల్సిన పోషకాలు, vitamins, minerals, anti oxidants, micronutrients బాగా వెళ్ళి ఇమ్యూనిటీ పెరుగుతుంది, బాడీ హెల్దీగా మారుతుంది, బ్లడ్ ప్యూరిఫికేషన్ బ్రహ్మాండంగా పనికొస్తాయి. ఈ 3 రోజులు మండే, ట్యూస్డే, వెన్స్డే. సండే ఉప్పు నూనె భోజనం తిన్నా ఏకభుక్తం చేసాం, కానీ అక్కడి నుంచి ఇట్లా చేసుకుంటూ వస్తే మంచిది. ఇది నాలుగవ రత్నం. ఇక ఐదవది, గురువారము, శుక్రవారము, శనివారం ఈ 3 రోజులు మీరు ఉప్పు నూనె లేసిన తిన్నప్పటికి కూడా 2 సార్లే తినండి. మార్నింగ్ 10కి జ్యూస్ తాగండి గురువారం నాడు, 10 వరకు పొట్ట మార్చాలి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. 10కి జ్యూస్ తాగేసి 11, 11:30 కల్లా పుల్కా కూరలు పెట్టుకోండి. ఉప్పు నూనె లేకుండా అయితే మరీ మంచిది. ఉప్పు నూనె వేసి తినాలంటే తినండి, మీ ఇష్టం. కానీ 11 to 12 లోపు లంచ్ అయిపోతుంది. వన్ టైమే ఉడికిన ఆహారం ఉప్పు నూనె వేసి తింటారు. ఈవినింగ్ 4కి జ్యూస్ తాగండి, 5 to 6 sprouts, dry nuts నానబెట్టినవి, dry fruits, fruits. 6 లోపు డిన్నర్ అయిపోతుంది. 5 to 6 dinner ఎట్లా తినండి. గురువారము, శుక్రవారము, శనివారం ఇలా చేయండి 3 రోజులు. ద్విభక్తం చేస్తారు. రాత్రిపూట 12 గంటల పాటు రిపేరు, క్లీనింగ్ బాడీ చేసుకుంటూ ఉంటుంది. ఏదైనా 8 అవర్స్ లోపు తినేసాం, మార్నింగ్ 10 to evening 6 లోపు. రాత్రి 6 నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ 10 వరకు 16 అవర్స్ నోటికి తాళం వేస్తాం. కాబట్టి రిపేరు, క్లీనింగ్ బాగా పూర్తిగా జరిగిపోతుంది. అందుకని అసలు ఆరోగ్యాన్ని ప్రసాదించే పంచరత్నాలు మీరు 7 రోజుల్లో వీటిని ఇట్లా షెడ్యూల్ పెట్టుకుని ఆచరించండి, ఎన్ని అద్భుతాలు వస్తాయి. మీరు ఉప్పు నూనె మానకపోయినా, ఒకవేళ నాన్ వెజ్ మానకపోయినా ఏం తినాలో అవి తినండి. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా మధ్యాహ్న పూట.
కానీ మిగతా రోజులు అస్సలు ఉప్పు నూనెలు కూడా టచ్ చేయొద్దు. ఇలా ఈ పంచరత్నాల్ని ఆచరించి చూడండి, మీలో అద్భుతాలు జరుగుతాయి. మరి ఆరోగ్యాన్ని ప్రసాదించే అలవాట్లు మీ చేతుల్లో ఉంటే చాలు, మీకు ఆరోగ్యాన్ని మీరు ఇచ్చుకోవచ్చు. ఎవ్వరు ఇచ్చేది కాదు, ఆరోగ్యాన్ని ఎవరు పుచ్చుకునేది కాదు. కాబట్టి ఇంకొకరి మీద ఆధారపడకండి. చంకలో పిల్లోడిని పెట్టుకుని ఊరంతా ఎత్తుక్కోవటం ఎట్లాడదో, ఆరోగ్యం కోసం అందరం రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం. మంచి అలవాట్లు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. మంచి అలవాట్లు ఆచరించడానికి మీరు హృదయపూర్వకంగా సాధన చేయండి. ఆరోగ్యం ఎందుకు రాదో చూద్దాం. ఆరోగ్య ప్రాప్తిరస్తు. నమస్తే.